కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారంకు నిరసనగా తాత్కాలికంగా వైద్య సేవలు నిలిపివేసిన మల్కాజ్గిరి ఏరియా హాస్పిటల్ వైద్యులు. మల్కాజ్గిరి కోల్కతా మెడికల్ కాలేజీలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచారం ఘటనపై మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు నిరసన చేపట్టారు. ఏరియా హాస్పిటల్లోని వైద్య సేవలను తాత్కాలికంగా నిలిపివేసి నిరసన చేపట్టారు. మహిళా డాక్టర్లపై దాడులు అరికట్టే విధంగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
Security for, security for lady doctor, security for lady doctor, security for lady doctor, security for lady doctor, security for lady doctor. No safety, no safety, no safety. We want, we want, Awaaz do, Awaaz do, Awaaz do. Security. Calcutta వైద్యురాలి హత్యను, కలకత్తా వైద్యురాలి హత్యను, వైద్యులపై హత్యాయత్నాన్ని, వైద్యులపై హత్యాయత్నాన్ని, వైద్యులపై హత్యాయత్నాన్ని. We want, we want, we want. Awaaz do, Awaaz do, Awaaz do. Calcutta వైద్యురాలి హత్యను, డాక్టర్ల సెక్యూరిటీ, డాక్టర్ల సెక్యూరిటీ, డాక్టర్ల సెక్యూరిటీ. కలకత్తా వైద్యురాలి హత్యను.
డాక్టర్స్ పైన ఇట్లా అసాల్ట్ చేయడము, వాళ్ళ మీద అటాక్ చేయడము ఏమాత్రం కరెక్ట్ కాదు. వాళ్ళు నైట్ డ్యూటీస్ చేస్తూ డాక్టర్స్, సిస్టర్స్ పైన రీసెంట్గా షాద్నగర్లో కూడా స్టాఫ్ నర్స్ పైన అటాక్ చేశారు. అది తీవ్రంగా ఖండిస్తున్నాము. పోలీస్ చెక్ పోస్ట్ పెడితే బాగుంటుంది.
ఇలాంటి ఇన్సిడెన్సెస్ మళ్ళీ రాకుండా చూసుకోవాలి. ఒకవేళ లైఫ్ సేవ్ చేసే వాళ్ళని ఇట్లా చేస్తే ఎవరు ముందుకొస్తారు? ఈ ఫీల్డ్ తీసుకోవాలంటే కూడా భయపడతారు. నోబుల్ ప్రొఫెషన్ మనది. నోబుల్ ప్రొఫెషన్లో డాక్టర్ని మీరు సేవ్ చేయాలి. వాళ్ళు సేఫ్, వాళ్ళ సేఫ్టీ ఉంచితేనే మీరు కూడా సేఫ్ ఉంటారు.
చర్యలకు ఒడిగట్టారు. దీనికి దేశం మొత్తం ఖండిస్తూ ఉంది. ఈ ఘటన పట్ల ఒక్క హాస్పిటల్ అని కాదు, మొత్తం ఇండియాలోని అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ వంతు రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి ఇంకా భయంకరమైన చట్టాలు తీసుకొచ్చి ఆ స్పాట్లోనే ఉరితీసే విధంగా, ఎంబడే ఉరితీసే విధంగా చేస్తే ఆ డాక్టర్ గారికి ఏమైనా న్యాయం జరుగుతాయేమో. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మా హాస్పిటల్ తరఫున, ఎల్కే హాస్పిటల్ తరఫున మేము కోరుకుంటున్నాం.
మహిళలపై జరిగే అత్యాచారాలను ఖండించడానికి అని చెప్పేసి వచ్చామండి. ప్రతిసారి అందరూ వస్తున్నారు, ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాము, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎలాంటి న్యాయము, ఎలాంటి చట్టపరంగా ఎలాంటి మార్పులు జరగట్లేదు. మహిళలు అనే కాదండి, చంటి పాపలతో సహా ఎవరికి రక్షణ లేకుండా ఉంటుంది మన సమాజంలో. మన సమాజంని ఇంకా మనము ఏదో చేస్తున్నాము అని చెప్పేసి మనం ప్రతి దానికోసము ఏదో ముందుగా వెళ్ళిపోతున్నాము అని చెప్పి ప్రపంచవ్యాప్తిగా ఇండియా పేరు చాలా చాలా మారింది ఇప్పుడు. కానీ మన దేశంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఆడవాళ్లకు ఎక్కడా రక్షణ లేదు.
ఆఫ్ ఘూంఘట్. మేము ఇంత చదువుకొని, ఇంత కష్టపడి వైట్ కోట్లు వేసుకొని ప్రాణాలు కాపాడుతుంటే మాకు ఒక సెక్యూరిటీ కూడా లేకపోతే మేము ఎలా పనిచేయాలి? మా అమ్మ నాన్న ఎవరిని నమ్మకం పెట్టుకొని మమ్మల్ని హాస్పిటల్ పంపాలి? చదువుకునే ప్లేస్లో, పనిచేసే ప్లేస్లో కూడా సెక్యూరిటీ లేకపోతే మేము ఇంకెవరిని అడగాలి, ఏమని అడగాలి? మేము పని చేయమనట్లేదు, మేము ప్రాణాలు కాపాడము అనట్లేదు. But we need security. CCTV cameras కావాలి, పోలీస్ కావాలి, లేడీ కానిస్టేబుల్స్ కావాలి. అవందరూ ఉంటేనే హిపోక్రటిక్ ఓత్ ఇవన్నీ మాకు కూడా తెలుసు, మీరు మాకు నేర్పించాల్సిన అవసరం లేదు. We want security. అప్పుడే మా అమ్మ నాన్న మమ్మల్ని ధైర్యంతో వెళ్ళి చదువుకో అమ్మ, పని చేయని పంపిస్తారు. And this is to the full society. We need support from society. మేము ఉన్నాం, ఏమన్నా అవుతే మేము అందరం కొట్లాడతాం అనాలి. కానీ మీరు మీ పాటన మీరు పని చేసుకోండి, మీ చావు మీరు చావండి అని మమ్మల్ని వదిలేస్తే మేము ఎందుకు చదువుకోవాలి, ఎందుకు వైట్ కోట్ వేసుకోవాలి, ఎందుకు ప్రాణాలు కాపాడాలి? This is service to nation, service to God. ఇవన్నీ మర్చిపోయి కొట్టడం, రేప్ చేయడం, చంపేయడం, ఇవి ఏం న్యాయం? So we want justice, we want support from society, we want support from families, from every person. ఇది లేడీస్ డాక్టరో ఈ సమస్య ఇది కాదు, సమస్య మనిషిది. ఒక మనిషిని అంత దారుణంగా చంపేస్తే ఒక మనిషిగా మనకి ఏం బాధ వేయట్లేదా? మనకు మనుషులు లేవా? మనకు పిల్లలు లేరా? మనకు అమ్మాయిలు లేరా ఇంట్లో? So we have to fight. We want security, 100% full night duty, agile, fast, well working security is the need of the hour. మాకు కావాలి, అయితేనే మేము పనిచేస్తాం. లేదంటే we'll leave independence and go back.